శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 2026వ సంవత్సరం 1వ తేదీ అనేది కొత్త సంవత్సరం మొదటి రోజు, కొత్త ఆరంభాల సమయం, శుభ శకునాల రోజు. ఈ రోజు మీరు చేసి ఒక చిన్న పని, ఒక చిన్న కొనుగోలు మీ జీవితాన్ని అపారమైన శుభాన్ని, సంపదను, శాంతిని తీసుకుని రాబోతుంది. మీరు ఈ రోజు ఏం కొనుగోలు చేయడం ద్వారా మీ యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. శుభం, సంపద, శాంతి మీ జీవితంలోకి వస్తుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. చూసేలోపే సంవత్సరం ముగిసిపోయింది. కొత్త ఏడాదికి స్వాగతం పలకడానికి ఇప్పుడు మనం సిద్ధంగా ఉన్నాం. నూతన సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందం, శాంతి, సమృద్ధిని తీసుకురావాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం కొత్త ఏడాది నిజంగా సుఖ సంతోషాలతో సాగాలి అంటే కొత్త సంవత్సరం మొదటి రోజు కొన్ని పనులు తప్పనిసరిగా చెయ్యాలి. కొత్త సంవత్సరం తొలి రోజున చేసే కొన్ని శుభ సమయాలలో మనం చేసే కొన్ని మంచి పనుల వల్ల సంవత్సరం అంతా మనకి అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు. నూతన సంవత్సరం అంటే కేవలం క్యాలెండర్లో తేదీలు మారడం మాత్రమే కాదు, అది కొత్త ఆలోచనలు, కొత్త ఆశలను, కొత్త జీవన ప్రయాణానికి ఆరంభం. అందుకే ప్రతి ఒక్కరూ కొత్త ఏడాదిపై ఎన్నో కలలు, ఆశలు పెట్టుకుంటారు. సంవత్సరం మొదటి రోజు శుభకార్యాలతో ప్రారంభమైతే ఆ ఏడాది మొత్తం సుఖ సంతోషాలతో గడుస్తుంది అని ఒక నమ్మకం చాలా మందిలో ఉంటుంది. అందుకే చాలామంది కొత్త సంవత్సరంలో రోజున ఈ రోజున చేసే పూజలు, జపాలు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజు శుభకార్యాలే కాకుండా కొన్ని మంచి పనులు చేయడం వల్ల మీ జీవితం అనేది అంటే ఈ రోజు లేవడంతోనే ఈ పనులు చేయడం వల్ల సంవత్సరం అంతా మీకు అద్భుతంగా ఉంటుందని చెప్తూ ఉన్నారు. మీరు ఉదయం లేవగానే హిందూ మతంలోనే లక్ష్మీదేవిని సంపదకు దేవత అని పిలుస్తారు. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉన్న వ్యక్తి లేదా ఇల్లు ఎప్పుడు ఆర్థిక సమస్యను ఎదుర్కొంటారు అని నమ్ముతారు. ఇక 2026 ఆంగ్ల నూతన సంవత్సరం అంతా మీకు అదృష్టం కలిసి రావాలి అంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలి? మొదటగా ఈరోజు ఉదయం లేవడంతోనే మీ అరచేతులు దర్శనం చేసుకోవడం. అంటే ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులు చూడాలి. అరచేతులు చూసిన తర్వాత కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్య సరస్వతి, కర్మలే స్థితి బ్రహ్మ ప్రభాతే కరదర్శనం అనే మంత్రాన్ని జపించాలి. అరచేతులలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, బ్రహ్మదేవుడు నివసిస్తారు అని కూడా నమ్ముతూ ఉంటారు. ఇక సూర్య భగవానుడి యొక్క దర్శనం అండి. సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం. ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత రాగి పాత్రలో సింధూరం, పువ్వులు, అక్షంతలు వేసి సూర్య భగవానుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించాలి. అలాగే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలు, ఈ సంవత్సరం అంతా మీకు అద్భుతంగా ఆయు ఆరోగ్యాలతో ఉంటారు. ఇక తులసి పూజ.
ఉదయం నిద్ర లేచిన స్నానం చేసిన తర్వాత తులసి మొక్కను పూజించుకోవాలి. తులసి మొక్కకు నీటిని కూడా సమర్పించాలి. తులసిలో లక్ష్మీదేవి నివసిస్తుందని మతపరమైన నమ్మకం. కనుక తులసి మొక్కను ఈరోజు పూజించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుందని ఒక నమ్మకం. ఇక ప్రధాన ద్వారం వద్ద ముగ్గు వేయడం. ఉదయం నిద్ర లేచిన స్నానం చేసిన తర్వాత ప్రధాన ద్వారం వద్ద నీరు చల్లి ముగ్గు వేయడం. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతారని నమ్మకం అండి. దీంతో పాటు ఉదయం ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశించి ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసనం ఉంటుందని ఒక నమ్మకం. ఇక ప్రధాన ద్వారం వద్ద నీటి పాత్ర. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర రాగి పాత్రలో నీరు పోసి పెట్టండి. అందులో ఎరుపు రంగు పువ్వులు వేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని ఇక నమ్మకం. ఇక ప్రధాన ద్వారం వద్ద ముఖ్యంగా అండి ఈరోజు స్వస్తి గుర్తు. హిందూ మత విశ్వాసం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారంపై స్వస్తి గుర్తు వేయడం శుభప్రదం. ఎందుకంటే ఇంట్లోకి సానుకూల శక్తిని ప్రవేశించేలాగా చేస్తుంది కాబట్టి. అంతేకాకుండా ఇంటి నుంచి ప్రతికూల శక్తిని దూరంగా ఉంచుతుంది. ఉదయం లేచిన తర్వాత ప్రధాన ద్వారంపై స్వస్తి గుర్తుడు వేయడం వల్ల మీకు ఈ సంవత్సరం అంతా భోగ భాగ్యాలు అంటే ధనధాన్యాలకు లోటు లేకుండా అష్ట ఐశ్వర్యాలు మీ ఇంట్లో తలదూగుతూ ఉంటాయి. ఇక అలానే 2026 జనవరి 1వ తేదీ అనేది చాలా ప్రత్యేకమైన రోజు. ఇది సాధారణమైన రోజు అయితే కాదు. ఈ 2026 సంవత్సరం అనేది గురుగ్రహం మరియు శుక్రగ్రహం రెండు శుభస్థితులలో ప్రవేశించబోతున్న సంవత్సరం. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూస్తే శుక్రుడు అంటే ధనం, సౌందర్యం, సంపదకు అధిపతి. ఇక గురువు అంటే జ్ఞానం, దానం, దేవతా కృపకు ప్రతీక. ఈ రెండు గ్రహాలు కలిసే సమయంలో చేసే శుభకార్యాలు, ముఖ్యంగా ధన సంబంధిత ప్రారంభాలు మంచి ఫలితాన్ని ఇస్తాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఈ ఒక్క వస్తువును కొనుగోలు చేస్తే చాలండి, ఈ సంవత్సరం అంతా మీకు అద్భుతంగా ఉంటుంది. లక్ష్మీదేవి వద్దన్నా కూడా మీ ఇంట్లోకి దిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అంటే ధనానికి సంకేతమే కాబట్టి ధన రాక అనేది మీ ఇంట్లో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. డబ్బు పరంగా అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు ఊహించిన రీతిలో ధనాన్ని సంపాదించే అవకాశాలు మీకు పొందుకునే పరిస్థితులు ఉంటాయి. అయితే మీరు ఈ రోజు కొనవలసినటువంటి ఆ వస్తువు ఏమిటి అంటే వెండి నాణ్యం. ఈ జనవరి 1వ తేదీన మీరు ఒక వెండి నాణ్యాన్ని కొంటే కనుక మీరు వద్దన్నా కానీ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన శాస్త్రంలో, పురాణాల్లో కూడా ఎండికి ప్రత్యేక స్థానం ఉంది. వెండి చంద్రుడి యొక్క ప్రతీక. చల్లదనం, శాంతి, స్వచ్ఛం, దయ, సంపదకు ప్రతీక. లక్ష్మీదేవి భక్తుల ఇంట్లో వెండి ఉండడం అంటే చల్లటి కాంతి లాంటిది అని అంధకారాన్ని తొలగిస్తుంది, దారిద్ర్యాన్ని తుడిసివేస్తుంది. మహాలక్ష్మి స్తోత్రంలో ఒక చరణం కూడా ఉంది.
శ్వేతచంద్ర ప్రభావం, సువర్ణకాంతి రేఖత అంటే లక్ష్మీదేవి రూపం వెండి వర్ణంలో మెరుస్తూ చంద్రుడి కాంతిలా మన ఇంట్లో ప్రసన్నంగా ఉంటుంది అని దీని యొక్క భావం. కాబట్టి వెండి వస్త్రం, ముఖ్యంగా ఈ వెండి వస్తువు మీ ఇంట్లో ఉంటే నాణ్యదేవత యొక్క అధిక కృపను ఆకర్షిస్తుంది. అందుకే జనవరి 1వ తేదీ ఉదయం వెండి నాణ్యం కొనడం అనేది శుభ ఆరంభానికి సంకేతం. ఉదయం 6:30 నుండి నైట్ 9 గంటల మధ్యలోపు ఆ సమయంలో అంటే సూర్యోదయం తర్వాత కొనడం చాలా మేలు. ఆ సమయాన్ని అభిజిత్ ముహూర్తం అంటారు. ఈ ముహూర్తంలో ఏ వస్తువు కొన్నా కానీ అది శాశ్వత శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఒక చిన్న నాణ్యమైనా సరే ఓం మహాలక్ష్మియో నమః అని 3 సార్లు జపం చేసి ఇంటికి తీసుకుని రండి. మొదటి ఆ నాణ్యాన్ని తులసి ఆకులతో శుద్ధి చేసుకోండి. అయితే వెండి నాణ్యం కొన్న వెంటనే దాన్ని పూజించకపోతే గనక అది సాధారణ లోహమే అవుతుంది. కానీ దాంట్లో శక్తిని నింపే ఒక చిన్న పద్ధతి ఉంది. ఆ నాణ్యాన్ని ఒక పాత్రలో వేసి గంగాజలం కానీ లేదా తులసి ఆకులు వేసినటువంటి నీటిని కానీ శుద్ధి చేస్తే చాలండి. ఆ నాణ్యంలో నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. దానిపై ఒక చిన్న పసుపు కుంకుమలు పెట్టండి. కొంచెం పసుపు కుంకుమలు వేస్తే అది లక్ష్మీదేవికి అంకితం చేస్తూ సూచన. ఆ వెండి నాణ్యం ముందు దీపం వెలిగించండి. ఓం శ్రీ మహాలక్ష్మియో నమః అని 11 సార్లు జపం చేయండి. ఆ తర్వాత ఆ నాణ్యాన్ని పూజా మందిరంలో ఉంచండి. ఇలా చేస్తే ఆ వెండి నాణ్యం జీవశక్తికి కేంద్రం అవుతుంది. వెండి నాణ్యం కొన్న వెంటనే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం వాడకూడదు. ఆ నాణ్యం పూజ మందిరంలో ఉంచుకోవాలి. అలాగే దాన్ని ఎప్పుడు కూడా ఖర్చు చేయకండి. నాణ్యం ఎప్పుడు నేలపై పడకుండా జాగ్రత్త పడండి. పడితే కనుక దాన్ని మళ్ళీ పవిత్రం చేసి పూజ మందిరంలో పెట్టుకోండి. పాపకార్యాలు చేసే అంటే వాగ్దానం, గొడవలు జరిగే ప్రదేశంలో ఆ నాణ్యాన్ని ఉంచకండి. దాంతో ఆ శక్తి బలహీనపడుతుంది. అంటే వెండి అంటే చంద్రుడికి ప్రతీక. చంద్రుడు మన మనసును నియంత్రించే గ్రహం. కాబట్టి ఎండి నాణ్యం ఇంట్లో ఉండడం అంటే మనసుకు శాంతి, కుటుంబంలో అనురాగం, వ్యాపారంలో సమతుల్యత లభిస్తుంది. ప్రతి పౌర్ణమి రాత్రి ఆ నాణ్యాన్ని చంద్రుడి కాంతిలో 10 నిమిషాలు ఉంచండి. అప్పుడు అది కొత్త శక్తిని పొందుతుంది. తర్వాత పూజ మందిరంలో మళ్ళీ ఉంచండి. ఈ పద్ధతి మీ ధనశక్తిని నింపుతుంది. ఆ తర్వాత ప్రతి శుక్రవారం దీపం వెలిగించేటప్పుడు ఆ నాణ్యం మీద చిన్న పువ్వులు వేసి ప్రార్థన చేసుకోండి. ఇలా చేస్తే ఆ వెండి నాణ్యం ఆకర్షణ బిందువులాగా పనిచేస్తుంది. ధనం, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం ఏ విషయంలో అయినా సరే స్థిరత్వం కలుగుతుంది. వెండి అనేది శక్తిని నిల్వ చేసే లోహం. చంద్రుడి శక్తి, లక్ష్మీ శక్తి రెండు ఒకే స్వరూపం. వెండి నాణ్యంలో ఉండే శక్తి మన ఇంటి వాతావరణంలో సమతుల్యత, దయ, సమతుల్యతను తీసుకుని వస్తుంది.
వాస్తుశాస్త్రం ప్రకారం వెండి వస్తువులు ఇంట్లో దక్షిణ దిశలో ఉంచితే ధన ప్రవాహం పెరుగుతుందని చెప్తూ ఉంటారు. ఒక చిన్న నాణ్యం కొన్నంత మాత్రాన అది దేవత ఆశీర్వాదానికే ద్వారా అవుతుందా అని చాలామందికి అనుమానం కలగవచ్చు. ఇది నమ్మకమే. మీరు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున ఈ నాణ్యాన్ని తెచ్చుకొని చూడండి. ఇక మీకే శాంతి, ధనం కూడా పెరుగుతుంది. ఎండి కొన్న రోజు సాయంత్రం దీపం వెలిగించి సులభమైన మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఓం లక్ష్మీయో నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఆ తర్వాత ఆ నాణ్యం మీద చిన్న పువ్వులు వేసి, అమ్మ ఈ కొత్త సంవత్సరంలో మీ కృప మా ఇంట్లో నిండుగా ఉండాలని కోరుకోండి. మీరు గమనిస్తే గనక ఆ నాణ్యం మీద ఒక మెరుపు కనిపిస్తుంది. అదే లక్ష్మీదేవి చిరునవ్వు. పెద్దలు చెప్తూ ఉంటారండి. అయితే దీని వెనక ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యం ఏమిటంటే, లక్ష్మీదేవి ఆహ్వానించడానికి కాకుండా ఆమె శుభ సంకల్పం ఉన్న చోట అడుగు పెడుతుంది. జనవరి 1వ తేదీన మీరు చేసే చిన్న శుభకార్యం ఆమెకు అది సంకేతం లాంటిది. ఇక్కడ నన్ను ఆహ్వానిస్తున్నారు అని లక్ష్మీదేవి అనుకొని మీ ఇంటిలోకి అడుగు పెడుతుంది. అందుకే ఈ రోజు మీరు వెండి నాణ్యం కొన్న వెంటనే స్ఫూర్తిగా కొన్ని శుభ సూచనలు కూడా కనిపిస్తాయి. పక్షులు అరవడం, పిల్లలు నవ్వడం, గాలి సువాసన రావడం, మీ ఫోన్లో ఏదైనా శుభవార్త వినడం, ఇది ఖచ్చితంగా మీరు గమనించండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవే అమ్మక రాకకు సంకేతాలు. అయితే ఈ సంవత్సరం సంపదతో పాటు శాంతి కూడా మీ జీవితంలోకి వస్తుంది. అంటే లక్ష్మీదేవి కేవలం డబ్బు రూపంలోనే కాదు, ఆరోగ్యం, ప్రేమ, శాంతి, కుటుంబం, బంధం రూపంలో కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. అలానే వెండి నాణ్యం అనేది అన్ని ఆశీర్వాదాల చిన్న తాళం చెవి లాంటిది. 2026వ సంవత్సరం మొత్తం ఆ నాణ్యం మీ పూజ మందిరంలో ఉంటే మీ ఇంట్లో దరిద్రం అనేది మాట కూడా దూరంగా ఉంటుంది. 2026 జనవరి 1వ తేదీ సాధారణమైన రోజు కాదండి. అది లక్ష్మీదేవి కృప మీ ఇంట్లోకి మొదలయ్యే రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఒక చిన్న వెండి నాణ్యం కొని ఆమెకు అంకితం చేస్తే మీ ఇంట్లో ఆనందం, శాంతి, ధనం, ఆరోగ్యం, సమృద్ధి నిండిపోతాయి. మీరు వద్దన్నా కానీ ఆమె మీ ఇంటికి వస్తుంది. ఎందుకంటే ఆమె మీ మనసులోని శుభ సంకల్పాన్ని వింటుంది. అయితే వెండి ఖర్చుతో కూడుకున్న పని, మేము కొనలేము అని చాలామంది అనుకోవచ్చండి. అయితే వెండి నాణ్యం ఎంత చిన్న సైజులో ఉన్నా పర్వాలేదండి. అంటే చిన్న పరిమాణంలో ఉన్నా సరే, ఒకవేళ మీరు కొనలేని పరిస్థితిలో ఉన్నారనుకోండి, బంగారం తయారు చేసే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఎంత చిన్న పరిమాణంలో అయినా సరే వెండి నాణ్యాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే కనుక మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క కృప కటాక్షాలు మెండుగా లభిస్తాయి. ప్రతి శుక్రవారం మీరు దేవత విగ్రహాలు ఏ విధంగా అయితే పూజిస్తారో అదే విధంగా వెండి నాణ్యాన్ని కూడా అదే విధంగా పూజించండి. ఒక చిన్న పువ్వు ఆ నాణ్యం మీద పైన ఉంచి పూజ చేయడం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. కాబట్టి జనవరి 1వ తేదీన వెండి నాణ్యాన్ని మీరు కొని ఇంటికి తీసుకుని వచ్చి సూచించిన పద్ధతిలో దాన్ని పూజా మందిరంలో పెడితే గనక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఆర్థికంగా గమనీయమైన వృద్ధులను చూస్తారు. కేవలం ఆర్థికంగా మాత్రమే కాదని మీ యొక్క జీవితంలో అనేక రకాలమైన శుభ ఫలితాలను కూడా చూస్తారు. ప్రేమ, కుటుంబం జీవితం, అలాగే ఉద్యోగ జీవితం, సమాజంలో పేరు ప్రఖ్యాతులు తదితర అంశాలు కూడా అనుకూలమైన ఫలితాలు మీకు చూడగలుగుతారు. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.